హాయ్ అండి అందరికీ, welcome back to my channel. I'm Siri, Konaseema పిల్ల. వడియాలు పెడుతున్నామండి. గుమ్మడి వడియాలు ఇంకా మినపపొట్టు వడియాలు చాలా బాగుంటాయండి. గుమ్మడి వడియాలు మినపపొట్టు వడియాలు కూడా ఈ ప్రాసెస్లో పెట్టారంటే వడియాలు గుల్లగా టేస్టీగా వస్తాయి. ఎక్కువ క్వాంటిటీలోనే పెడుతున్నాము. వడియాలు ఎప్పుడూ కూడా మా అమ్మ, పిన్ని, పెద్దమ్మ వాళ్ళు కలిసి పెట్టుకుంటారు. వడియాలు పెడుతున్నప్పుడు చుట్టుపక్కల వాళ్ళని కూడా పిలిచి అందరూ కలిసి పెట్టుకుంటే బాగుంటుంది కదా. మా కోనసీమలో ఇలానే పెట్టుకుంటామండి వడియాలు ఎప్పుడు కూడా ఒకరికొకరు సాయంగా ఉంటూ. ముందుగా గుమ్మడి వడియాలు పెడుతున్నాము. పెద్దగా ఉండే 3 గుమ్మడికాయలని తీసుకున్నామండి. ఈ గుమ్మడికాయల్ని మురికిపోయే విధంగా వాష్ చేసుకుని పగలగొట్టుకోవాలి. పగలగొట్టుకున్న తర్వాత ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత పీసెస్లోకి 2-3 స్పూన్స్